KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ENT అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అనారోగ్య బాధితునికి నిత్యావసరాలు అందజేశారు. ఈ సందర్భంగా సంఘ వ్యవస్థాపకులు అమృతల రంగ, గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావులు మాట్లాడుతూ స్థానిక బాలాజీ నగర్ కు చెందిన వేమన త్రిమూర్తుల ఇటీవల అనారోగ్యానికి గురై నడవలేని స్థితిలో ఇంటి పరిమితం అయ్యారని తెలిపారు. ఆరోగ్యశ్రీ లాంటి ప్రభుత్వ పథకాలు ఉన్నప్పటికీ ఇతర ఖర్చుల కొరకు దాతలు త్రిమూర్తుల కుటుంబానికి సహకారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు కె లక్ష్మణరావు, పఠాన్ బాజీ, ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాస్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పండి?
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. రంగానగర్ అంబేద్కర్ తరఫున మాట్లాడుతున్నాను నేను. మరి బాలాజీనగర్లో ఉన్నటువంటి వేమన త్రిమూర్తులు గారు అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి వారి మిస్సెస్ నాతో చెప్పడం జరిగింది. వెంటనే నేను మా ఫౌండర్ గారు అయినటువంటి రంగా గారిని తెలియజేసి చేయడం జరిగింది. ఈలోగా మా ప్రొద్దుటూరులో పనిచేస్తున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్ గారు గడ్డం శ్రీనుబాబు గారు, ఆయనతో నేను సంప్రదించడం జరిగింది. వెంటనే ఆయన బియ్యం బస్తాకని కూరగాయలకి డబ్బులు నాకు ఫోన్ పే చేసినారు. వెంటనే అవి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇంకెవరైనా దాతలు వీరికి సహకారం చేయాలని సహకరించాలని ఉంటే వెంటనే మా డాంగనగర్ అంబేద్కర్ ఫౌండర్ రంగా గారు కానీ, లేకపోతే మా త్రిమూర్తి గారి గృహం బాలాజీనగర్లో ఉంది, వారి దగ్గరికి వచ్చి మీరు ఏమైనా సహాయం చేయవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు పోలవరం ప్రాజెక్టులోని గోదావరి వరద అనూహ్యంగా పెరుగుతోంది. ఎగువ భద్రాచలంలో ఇప్పటికే 40.90 అడుగులకు గోదావరి నీటి మట్టం చేరుకోవడంతో గోదావరి వరద భారీగా దిగువకు వచ్చి చేరుతోంది. పోలవరం ప్రాజెక్టు ఎగువ స్పిల్వే దగ్గర గోదావరి నీటి మట్టం 30.940 మీటర్లకు నమోదు అయినది. దిగువ స్పిల్వే దగ్గర 22.120 మీటర్లు నమోదు కాగా, ఎగువ కాపర్ డ్యాం దగ్గర 31.450 మీటర్లకు నమోదు కాగా, దిగువ కాపర్ డ్యాం దగ్గర 21.500 మీటర్లకు నమోదైంది. ఇరిగేషన్ అధికారులు వస్తున్న వరద జలాలను 48 రేడియల్ గేట్ల ద్వారా దిగువకు వదులుతున్న అధికారులు. ఏలూరు జిల్లా ముదనపల్లి గ్రామంలో 80 సంవత్సరాల వయసు గల శీలం సంజీవమ్మ అనారోగ్య కారణం వల్ల ఈ రోజు చనిపోయింది. సంజీవమ్మ పేదరాలు. ఈమె కొడుకు ఈమెకు దూరంగా నివాసం ఉంటున్నాడు. విషయం తెలుసుకున్న అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి తన తండ్రి అంబుల మనోజ్ ద్వారా పేదరాల కుటుంబ సభ్యులకు అంత్యక్రియల ఖర్చులు నిమిత్తం 5,000 రూపాయలు సహాయం చేశారు. ఈ సందర్భంగా శీలం సంజీవమ్మకు నివాళులర్పించారు.
ఎప్పుడు వచ్చినా నీ దగ్గరికి వచ్చినా నీ దగ్గరికి పక్కన పట్టుకున్నా. ముందయ్యా ప్రాణం. ఏమై అక్క ఇల్లు అక్క కోడలు.
ఏలూరు నగరంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బడేటి కోట రామారావు జయంతి వేడుకలు ఏలూరు శాసనసభ్యులు రాధాకృష్ణయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. నగరంలోని బడేటి క్యాంప్ కార్యాలయంలో, నగరంలోని చేపల తూము సెంటర్లో, జిల్లా పరిషత్ కార్యాలయంలో దగ్గర ఉన్న బడేటి కోట రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పేదలకు, వృద్ధులకు, మహిళలకు గొడుగులు, చేతికర్రలు, చేపల డోమ్ల సెంటర్లో అక్కడ పనిచేసే మహిళలకు అవసరమైనటువంటి పరికరాలను శాసనసభ్యులు బడేటి చంటి అందజేశారు.
ఎవరైతే ఇప్పుడు మనం ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూట్ చేయాలో స్టేజ్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం
అందుకో శ్రీహరి జయమ్మలా నీ ఆదర్శ చక్కనిచ్చావు, సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న.
కారణంగా వారందరికీ కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా విషజ్వరాలు రాకుండా హోమియో పిల్స్ చేయడం జరుగుతుంది కాబట్టి వచ్చిన వారు గమనించాలి.
లాస్ట్
విజయవాడ కార్యక్రమంలో మనం కూడా సేవా కార్యక్రమంలో మనం భాగస్వాములు అవ్వాలనే ఆలోచనతో హోమియో పిల్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఐదుగురు
సార్ నాకు సార్ నాకు ఎల్లో కూడా.
మహిళా నాయకురాలు కార్యకర్త అయినటువంటి దుర్గా గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా గొడుగు పిల్లలే కావాలి.
అటు అటు అటు. ఇటు ఇటు సాంబా పక్కన.
జగన్ ఇటు తీసుకొచ్చాడు.
ఈరోజు మా సోదరుడు బడేటి కోటరామారావు బుజ్జి గారి 61 జయంతి సందర్భంగా మరి ఫ్లాష్ వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా.
ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువై ఉంటాడని దానికి నిదర్శనమే మా సోదరుడు బడేటి బుజ్జి గారు. నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, ఈ రోజు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయే నాయకుడిగా ఏలూరు నియోజకవర్గంలో బుజ్జి గారు చేసిన సేవలు ఆ విధంగా ఉండిపోతాయనేది. మరి దాని తర్వాత ఏదైతే ఆ సేవల్ని కొనసాగిస్తున్నారు, మరి ఏ రోజున కూడా ఆయన చనిపోయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా రోజు మీ అందరి సహకారంతో మరి నేను ఈ స్థానంలో ఉండగలిగాను. అయినప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్ఫూర్తిని అందరిలో నింపుతూ మరి ఏదైతే ఫ్లాష్ వారు కూడా ఆ రోజున ఆయన అందించిన సహకారానికి ఆయన మరువులేనట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద కార్యక్రమాలు చేస్తూ మరి నేను గెలిచిన మొట్టమొదటి సంవత్సరమే మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో ఇక్కడ కాంస్య విగ్రహం పెడతానన్నప్పుడు నేను కూడా వాళ్ళకి ఆ అవకాశాన్ని నేను చేస్తానన్నా కూడా మేమే చేస్తామంటే బుజ్జి గారికి నిమిత్తం అన్నప్పుడు మరి అంత ఘనంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ బుజ్జి గారు వాళ్ళ గుండెల్లో ఏ విధంగా అయితే ఉండిపోయారో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బడేటి కుటుంబం ఉండిపోవాలన్న ఉద్దేశంతో మరి ఆ సేవ.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభులైన వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించే అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖమండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ రోజు సెలవు దినం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నక్షత్రాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.